హలో అండి, welcome to my YouTube channel. ఇది చూడొచ్చు మీ ఛట్ పూజ వ్లాగ్ డే 2 అన్నట్టు, నెక్స్ట్ డే part2 అన్నట్టు. సో మీరు చూడొచ్చు, నిన్న ఈవినింగ్ మేము ఇంటికి వెళ్ళాం కదా, ఇంటికి వెళ్ళి మళ్ళీ మార్నింగ్ పొద్దున 4 o'clockకి మళ్ళీ అదే ప్లేస్కి వెళ్తున్నామండి. ఎక్కడైతే పూజ చేసామో చెరువు దగ్గర అక్కడే మళ్ళీ వెళ్ళాలి. సో ఈ టైంలో చూడండి, అంత మార్నింగ్ మార్నింగ్ 4కి కూడా ఎంత జనం ఉందో చూడొచ్చు మీరు. అందరూ పాపం ఎవరైతే ఉపవాసం ఉన్నారో వాళ్ళందరూ ఆ నీళ్ళలో నిల్చొని సూర్యుని ఉదయించేదాకా వెయిట్ చేస్తున్నారండి. సో చూడొచ్చు ఎంత రష్ ఉంది. సో నేను కొంచెంగా వీడియో ఈ వ్రతం ఎలా చేస్తారని అంటే చాలా కఠినమైన వ్రతం అండి. 36 గంటలు ఏం తిన తాగకుండా ఉంటారు తెలుసా ఈ వ్రతం అంటే. సో చూడండి ఎంత రష్ ఉంది, ఎంత మంది ఉన్నారు చూడండి. సో వ్రతం ఏంటంటే ఫస్ట్ డే వచ్చేసి మంచి పవిత్ర పావతంగా అవుతారు. సెకండ్ డే వచ్చేసి రోజంతా ఉపవాసం ఉంటారండి. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూట కొంచెం పాయసం చేసుకుంటారు. బెల్లం వేసి, బెల్లం అన్నం వేసుకొని రొట్టె చేసి పూజ చేసి ఆ ఉపవాసం ఎవరైతుందో ఆమె కొంచెం తినేసి పక్కన ఉన్న వాళ్ళకి పంచుతుంది. ఆ రోజు అయిపోయింది. మళ్ళీ థర్డ్ డే మొత్తం ఉపవాసం ఉండాలండి. రోజంతా ఉపవాసం ఉండి ఏవైతే ఫ్రూట్స్ ఏమైనా ఉంటాయి కదా అవన్నీ కొనుక్కొని తీసుకొచ్చి ఆ బుట్టలో పెడతారు అన్నట్టు. బుట్టలో అన్ని ఫ్రూట్స్ అన్ని డెకరేట్ చేస్తారు. అంటే ఫ్రూట్స్, వెజిటేబుల్స్, సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి కదా అవన్నీ పెడతారు అన్నట్టు. అంటే ఒక చాటలో అంతా డెకరేట్ చేస్తారండి. ఒకటి ఎప్పుడు ఇవ్వద్దు కాబట్టి రెండు జోడాల తీసుకోవాలి కాబట్టి రెండు చాటలు పెడతారు అన్నట్టు. సో డెకరేట్ చేసి దాన్ని మళ్ళీ తీసుకెళ్తారు ఈవినింగ్. ఈవినింగ్ తీసుకెళ్ళి మళ్ళీ పూజ ఈవినింగ్ సూర్యదేవునికి అర్పతం ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసి మళ్ళీ ఫ్రూట్స్ అన్ని చేంజ్ చేసేసి మళ్ళీ మార్నింగ్ వెళ్తారు. మార్నింగ్ వెళ్ళి మళ్ళీ సూర్యదేవునికి పెడతారు అన్నట్టు. మార్నింగ్ సూర్యుడు ఉదయించ. సో చూడొచ్చు వీళ్ళందరూ సూర్యదేవుడు ఎప్పుడు ఉదయిస్తాడని వెయిట్ చేస్తున్నారు. చాలామందికి మొక్కు ఉంటుందండి. మొక్కు ఉండగా వాళ్ళు నీళ్ళలో నిల్చొని అట్లనే వెయిట్ చేస్తారు. చూడండి మీరే, ఈ చలికాలంలో ఆ నీళ్ళలో నిల్చోవడం అంటే ఏంది అసలు, ఎంత వణుకుంటున్న అయినా ఎంత ఏం కాదు తెలుసా. ఈ చటి దేవుడు మన వాళ్ళ లోపల నుండి వాళ్ళకి మంచిగా రక్షిస్తుంది అన్నట్టు. వాళ్ళకి ఇంత కూడా అనిపించదు నేను ఫాస్టింగ్ ఉన్నా అని. సో చూడొచ్చు, ఇంత మీరే అనండి, ఇంత ఫాస్టింగ్ ఉండి మొత్తం రోజంతా 2 డేస్ ఫాస్టింగ్ ఉండి థర్డ్ డే, ఇప్పుడు ఈ థర్డ్ డే కదా, ఇప్పుడు వీళ్ళు సూర్యునికి అర్ఘ్యనిచ్చిన తర్వాత వాళ్ళు వేడి నీళ్ళు, ఇక సూర్యుడు ఉదయించే టైం అది, వేడి నీళ్ళు, అల్లం ఇంకా బెల్లం తిని వదులుతారు అన్నట్టు ఒక పొద్దు. సో చూడొచ్చు, దీంట్లో మెయిన్ కుంకుమ అండి. దీన్ని ముక్కుతో పైదాకా పెట్టాలన్నట్టు కంపల్సరీగా. అంటే నిండు నిండు సుమంగళి వాళ్ళు కంపల్సరీ ఇలా పెట్టాలి. సో చూడొచ్చు మీరందరూ, మా మమ్మీ పెడుతుంది ఆంటీకి, ఈమె ఒక పొద్దుంది. సో చూడొచ్చు మీరందరూ, చూడండి ఎంత రష్ ఉంది మార్నింగ్, ఎంత రష్ ఉంది చూడండి. అస్సలు ఏం లేదు, చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. వ్రతం అయిన తర్వాత ఎవరికి అందరికి ఎవరెవరైతే ముత్తైదు ఉంటుందో ఆమెకు వస్తుంది. ఆమెకు కుంకుమ పెట్టాలన్నమాట ముక్కు నుంచి మీద దాకా, నెత్తి దాకా. చాలా బాగుంటుందండి రిచువల్స్ అయితే భలే ఉంటాయి. చూడొచ్చు ఎంత మంచిగా డెకరేట్ చేశారు చూడండి. ఇది మార్నింగ్ టైంలో. వీడియో నచ్చితే సారీ అండి, నా హెల్త్ కొంచెం బాగాలేదు. సో వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఇక్కడ ఏం లేదండి, ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నారు, చూడొచ్చు మీరు. వీడియో ఎలా ఉందో ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఫైనల్గా అయిపోయిందండి, ఇక ఈడుస్తున్నారు అందరూ. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళే తయారీ చేస్తున్నాం. ఎప్పటికీ టైం 6:37 అయిందండి. అక్కడనే మార్నింగ్ 4కి వెళ్ళాం మేము. ఇప్పుడు చూడండి, నాకు ఆంటీ బొట్టు పెడుతుంది. ఈమె కాలు ముట్టుకుంటే ఎంత మంచిది తెలుసా, ఈమెతో ప్రసాదం తీసుకుంటే చాలు. సో నేను కాలు మొక్కుతున్నా అంటే ఆమె ఆశీర్వాదం ఇస్తుంది నాకు. సో మా అక్కకు కుంకుమ పెడుతుంది, చూడొచ్చు మీరు. ఇలానే పెట్టాలి, ఆమెతో ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచి. ఇంకా ఇలా బొట్టు పెట్టించుకుంటే ఇంకా చాలా మంచిదండి.
नोट अपनी जेब में रखो और अपने आप को उस टेबल पे, मेरा मतलब वहां जाकर बैठो। रोटी और सब्जी लेकर आते हो, चुपचाप खा लो।
సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మా మమ్మీకి కూడా పెట్టింది,
तुम्हें अगर खाना नहीं खाना था तो मुझे बता देते ना। मैं कब से तुम्हारा इंतजार कर रही हूँ,
పెద్దమ్మకు కూడా పెడుతుంది.
समझते क्या हो?
పెద్దమ్మ వద్దంటుంది, ఉట్టి మీద పెట్టమని అంటుంది. సో ఇదండి ఛట్ పూజ వ్లాగ్. ఎలా ఉంది ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
अब ये सारी रोटी तो बर्बाद
ఇంకా సపోర్ట్ కూడా చేయండి. ఇంకొకటి లాస్ట్లో మేము ఫొటోస్ షూట్ కూడా దిగినాం, సో మీకు షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇది ఆంటీ మా మమ్మీ దిగింది, ఇది నేను ఆంటీ దిగాము. ఈమె వచ్చేసి మా చెల్లె, నేను, ఈమె కూడా నా చెల్లె, నేను.